హలో అండి, welcome back to my channel. ఇంకా శ్రావణ మాసం స్టార్ట్ అయింది కదండి, అందరూ ఎలా జరుపుకుంటున్నారో కామెంట్ చేయండి. మేమైతే రొటీనేనండి, స్పెషల్గా అయితే ఏం జరుపుకోవట్లేదు శ్రావణ మాసము. స్పెషల్ డేస్ ఉన్నప్పుడు మాత్రమే ఇలా గుడికి వెళ్తానండి నేనైతే. ఇంకా శ్రా శ్రావణ మాసము అలాగే శుక్రవారం కదా, ఇంకా స్పెషల్గా ఇంట్లో అయితే దీపం పెట్టినానండి. ప్రతి శుక్రవారం పెడతాను నేను. ఇంక ఈరోజు పండగ కూడా ఉంది కదా, నాగుల పంచమి, అట్లని చెప్పి ఇంక ఇట్లా మార్నింగ్ అయితే తొందరగా లేచి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసి ఇంకా గుడికి బయలుదేరినానండి. ఇంట్లో దీపం పెట్టి ఇంకా నేను ఎయిట్ థర్టీకి వెళ్ళినా అసలు ఎవరు ఉండరేమో అనుకున్నా, కానీ నేను గుడికి వెళ్ళేసరికల్లా చాలామంది ఉన్నారండి. నేనే అనుకున్నా, అబ్బా నేనే తొందరగా లేసినానా అని అంతకుముందు అనుకున్నా, కానీ నాకంటే ముందు లేసి పనులు కంప్లీట్ చేసుకొని వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారని అనిపించింది. ఇంకా నేను వెళ్ళగానే ప్రదక్షిణాలు చేసినానండి. ప్రదక్షిణాలు చేసి ఇంకా మంచిగా దర్శనం చేసుకున్న అమ్మవారికి. దర్శనం చేసుకున్నాక ఇంకా గుడి వెనుకనే పుట్ట ఉంటుందండి, చాలా బాగుంటుంది ఈ గుడి. ఇంకా పుట్ట దగ్గరికి వెళ్ళి ఇంకా మనము చేసే విధంగా ఇంకా పూజ చేసి పాలు పోసి ఇంకా మళ్ళీ వచ్చినానండి. మళ్ళీ వచ్చి మళ్ళీ దర్శనం చేసుకొని కూర్చున్నాను గుడిలో. చాలా బాగా అనిపిస్తుందండి నిజంగా గుడికి వెళ్తే, మనసు ఎందుకో చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. నేను ఎక్కువ వెళ్ళానండి, ఎప్పుడో ఒకసారి అయినా సరే వెళ్ళినప్పుడు ప్రశాంతంగా కూర్చొని చాలాసేపు ఉండి వస్తానండి. చాలా బాగా అనిపిస్తుంది కదా.
నేను వెళ్ళినప్పుడు కొద్ది మందే ఉన్నారండి. ఎయిట్ థర్టీకి కదా నేను వెళ్ళింది. కానీ నేను పుట్టల పాలు పోసి ఇంకా అమ్మవారి దర్శనం చేసుకునేసరికల్లా ఎంతమంది అయ్యిండ్రో అసలు చెప్పలేనండి. ఫుల్ రష్ అనమాట. ఇంకా నా తర్వాత వచ్చిన వాళ్ళకైతే పాపం అండి, అసలు పాలు పోయడానికి కూడా ప్లేస్ లేదు. లైన్ కట్టిండ్రండి, లైన్ కట్టి మరీ పోసిరనమాట. నాకు అప్పుడు అనిపించింది, అమ్మయ్య నేను కొంచెం ముందు రావడమే మంచిగా అయ్యింది అని అనిపించింది. గుడి మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. చిన్నగా ఉంటుంది కానీ చాలా మహిమగల అమ్మవారు అనమాట. కోరుకున్న ప్రతి కోరిక నెరవేరుస్తుందండి మనకు. ఇంకా నేనైతే ఇంటికి వచ్చేసినానండి. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా కూర్చొని ఇంటికి రాగానే మనము ప్రసాదం టేస్ట్ చేయాలి కదా. ఇంకా నేనైతే మామూలుగా దొడ్డు రవ్వతో ఇట్లా సీరాలాగా చేశానండి. కానీ టేస్ట్ అయితే చాలా బాగా కుదిరిందండి నిజంగా. అసలు ఒక్కొక్కసారి తినాలనిపించి ఇష్టంతో చేసుకుంటాం చూడు, అప్పుడు ఎందుకోనండి అసలు టేస్ట్ అయితే కుదరదు. నిజంగా ఇలా ఫాస్ట్గా హడావిడిగా సింపుల్గా చేసినప్పుడే టేస్ట్ చాలా బాగా కుదురుతుందండి. నిజంగా సీర అయితే చాలా అంటే చాలా బాగా కుదిరింది, టేస్ట్ సూపర్ అండి. ఇంట్లో అందరికీ నచ్చింది. నేను ఒకసారి ఇది ఎలా చేశానో సింపుల్గా అనేది ఫుల్ వీడియో అయితే పెడతానండి చేసి. మళ్ళీ నేను సీరా చేసేటప్పుడు అయితే వీడియో అయితే ఏం తీయలేదండి, అసలు అంత టైం లేకుండా అనమాట.
మనకి నిజంగా నా నాది ఎట్లా ఉంటుంది సిచ్యువేషన్ అంటే, నేను ఖాళీగా ఉన్నాను అనుకోండి, రోజంతా ఖాళీగానే ఉంటా. ఇంకా పనులు ఉన్నాయనుకో, ఒకే రోజు అన్ని పనులు ఉంటాయన్నమాట. అది చేయలేను ఇది చేయలేను అన్నట్టు అనిపిస్తుంది. కానీ అలా అలా అన్నీ చేసుకుంటూ వెళ్తానండి. ఒకే రోజైనా ఖాళీ ఉన్న రోజు అసలు ఏం పని ఉండదండి, నా పరిస్థితి అట్లా ఉంటుంది. పండగ రోజే నాకు పని ఉంది, మళ్ళీ ఇంకా రెండు పండగలు ఒకే రోజు కలిసి వచ్చినాయి. కానీ ఏదో అలా సింపుల్గా జరుపుకున్నామండి మేము ఈ నాగుల చవితి. ఇంకా రోజు నేను పనికి వెళ్ళిన దగ్గర స్పెషల్గా ఈ ఫుడ్ అయితే ఈ ఐటమ్స్ అండి. ఇంకా పూరి, ఆ జిలేబీ, బూందీ, ఇంకా మసాలా కర్రీ, ఇంకా బగారా రైసు, మసాలా వంకాయ ఇవి అనమాట. టేస్ట్ బాగుంది, నాకైతే బాగా నచ్చిందండి. ఇంకా నేను మార్నింగ్ నుంచి అయితే ఏం తినలేదు, ఇంట్లో చేసిన స్వీట్ ఒకటే తిన్నాను. తర్వాత ఇంకేం తినలేదండి, టిఫిన్ కూడా ఏం చేయలేదు. ఇంకా పూజ చేసిన రోజు స్పెషల్గా ఉండాలనేమో మరి ఇంకా ఆ రోజు టిఫిన్ కూడా చేయలేదన్నమాట. ఇంకా మధ్యాహ్నం అయితే ఇంకా తినేసినానండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి వంటలు. మీరు శ్రావణ శుక్రవారం ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. మీకు చిన్న వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సుమలత వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.